కోవూరు జిల్లా పరిషత్ బాలికోన్నత పాఠశాలలో ప్రపంచ యోగా దినోత్సవం కార్యక్రమంలో పాల్గొన్న కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి యోగాంధ్ర కార్యక్రమంలో ఆసనాలు వేస్తూ అందరినీ ఆకట్టుకున్న ఎమ్మెల్యే ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి కామెంట్స్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఆరోగ్యంతో సంతోషంతో ఉండాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తలపెట్టిన కార్యక్రమమే యోగా మానసిక ఒత్తిడిని అధిగమించి ఆరోగ్యంగా ఉండటం సాధ్యం

సామాన్య స్థితిని శ్వాస తీసుకుంటూ సాధారణ స్థితి కొరండి జ్ఞానముద్రం చేయండి మూకాలు పైన పెట్టండి శ్వాస తీసుకుంటూ తల వెనక వంచండి మరొకసారి రైట్ హ్యాండ్ నుంచి నాసికా ముద్రం చేయండి మీకు అందరి తెలుసు ఎందుకు ఇక్కడ అసెంబ్లీ అయ్యామో తెలుసా లెవెన్ ఇంటర్నేషనల్ యోగా డే కోసం మనం ఇక్కడ అందరం అసెంబ్లీ అయ్యాం మన మోడీ గారి ఆధ్వర్యంలో మన సీఎం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మన విద్యా మంత్రి ఉప ముఖ్యమంత్రి నారా లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఎంతో గొప్పగా లెవెన్త్ యోగా ఇంటర్నేషనల్ డే మనం ఈరోజు జరుపుకుంటున్నాము అందరూ అసెంబ్లీ విశాఖపట్నంలో ఎంతో గొప్పగా ఎక్కడా జరిగినటువంటి విధంగా ఈరోజు మనం యోగా డే జరుపుకుంటున్నాం మన సీఎం గారు ఏదైతే కల కన్నారో కలలు కంటున్నారో హెల్తీ వెల్తీ హ్యాపీ ఆంధ్రప్రదేశ్గా మనం ఎలా ముందుకు పయనిస్తున్నామో అందులో భాగస్వాములైన ఈ విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ఈ కార్యక్రమానికి ఇక్కడ అసెంబ్లీ అయిన నాయకులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను మీకు అందరికీ తెలుసు నిత్యం మనం ఫస్ట్ హెల్దీగా ఉంటే దాని తర్వాత ఏదైనా సాధించవచ్చు ఫస్ట్ హెల్దీ నెస్ ఈజ్ వెరీ ఇంపార్టెంట్ కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా స్కూల్స్లో కానీ ఇళ్లలో కానీ రోజు ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ మీకోసం వెచ్చించి యోగా చేయాలని మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటాను అదేవిధంగా ఇక్కడ స్కూల్లో ఇది ఒక గర్ల్స్ హాస్టల్ ఉంది కాబట్టి ఇక్కడ హాస్టల్లో కూడా ప్రతిరోజు వాళ్ళకి ఒక వన్ అవర్ యోగాకి ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ పిల్లలకి వదిలేయాలని నేర్పించాలని దాంతో వాళ్ళు ఎంతో మానసిక ప్రశాంతత ఉంటుంది యోగా చేస్తే దానివల్ల పిల్లలు ఎటువంటి ఒత్తిడి లేకుండా హ్యాపీగా చదువుకోగలరు రాబోయే రోజుల్లో మనం ఏదైతే అనుకుంటున్నామో హెల్తీ వెల్తీ హ్యాపీ ఆంధ్రప్రదేశ్ని భావి తరాల వాళ్ళకి అందించే విధంగా మన ముఖ్యమంత్రి గారు ఎంత సాధన చేస్తున్నారో అందులో వీళ్ళందరూ కూడా భాగస్వాములు కాబట్టి స్కూల్లో టీచర్స్ అందరూ వీళ్ళకి ఇంట్లో తల్లిదండ్రులు కానీ ప్రతి ఒక్కరు కూడా పిల్లలకి యోగా నేర్పించాలి అని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను అదేవిధంగా మీకు అందరికీ తెలుసు రాబోయే రోజుల్లో మనము ఇంకా ఇటువంటి కార్యక్రమాలు ఏదైతే సమాజ శ్రేయస్సు కోసం సమాజంలో ఒక ఉన్నత స్థాయిలో నిలబడడం కోసం ఏవైతే మనము చేయాలనుకుంటున్నామో అవన్నీ దశగా దిశ దిశ దశని దశ దిశని ఉద్దేశించి మన ముఖ్యమంత్రి గారు మనల్ని నడిపిస్తున్నారు కాబట్టి ఈరోజు మనకెంతో అత్యంత ముఖ్యమైన రోజు ఈ యోగ